నమస్తే అండి, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, నిత్యమల్లి పువ్వులు అనేది మొక్క ఎంత పెద్ద మొక్క అయిందో, అలాగే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. నిత్యమల్లి పువ్వులు అనేవి రోజు పూస్తూనే ఉంటాయి, అంటే నిత్యం పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ నిత్యమల్లి పువ్వుల్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే ఎన్ని రకాల కలర్స్ ఉంటాయి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ముందుగా నిత్యమల్లి పువ్వుల్లో వైట్ కలర్ అయితే నిత్యమల్లి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ అన్నమాట, అంటే టమాటా రంగులో ఉన్నాయండి ఇవైతే. అలాగే ఆరెంజ్ కలర్ నిత్యమల్లి పువ్వులు కూడా ఉంటాయన్నమాట. నిత్యమల్లి పువ్వులు అంటే రోజు నిత్యం ఇలా పూస్తూనే ఉంటాయండి. మనం తులసమ్మకి పెట్టడానికి, అలాగే దేవుడి దగ్గర పెట్టడానికి ఈ పువ్వులైతే బెస్ట్ అండి. ఎప్పుడూ నిత్యం పూస్తాయి. అలాగే దేవుడికి రోజు కూడా ఈ పువ్వులను అయితే పెడతారండి. వీటిని పాట్స్లో కూడా ఈజీగా మనం పెంచుకోవచ్చు అన్నమాట. పాట్స్లో పెంచుకునేటప్పుడు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి, ఎందుకంటే చాలా చాలా పెద్ద మొక్క అయితే అయిపోతుంది అన్నమాట. పాట్ సైజ్ కూడా పెద్ద పాట్ ఉండేటట్లు చూసుకోవాలండి, ఎందుకంటే చెప్పాను కదండి మొక్క అనేది పెద్ద సైజ్ అవుతుంది. సో వీటిని సీడ్స్ ద్వారా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. చూసారు కదండి సీడ్స్ అనేవి ఎలా ఉన్నాయో. వీటికి చిన్న చిన్న కాయల కింద కాసి అవి ఎండిపోయిన తర్వాత సీడ్స్ అయితే అవుతాయండి. ఒక్క మొక్క ఉంటే చాలండి, పక్కన కూడా ఈ సీడ్స్ అనేవి రాలిపోయి చాలా చాలా మొక్కలైతే వచ్చేస్తాయి అన్నమాట. వీటి ఎండ విషయానికి వస్తే ఫుల్ సన్లైట్లో ఉన్న ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. వాటర్ అనేది రోజు ఇస్తే సరిపోతుంది అన్నమాట. మీరు ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ ఎలాంటివి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. జీరో మెయింటెనెన్స్ అన్నమాట. వీటి ఫ్లవరింగ్ విషయానికి రోజు పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you.